ఊరికనే రారు మహానుభావులు అని ఓ సామెత ఉంది. అయితే ఇప్పుడు దీన్ని ఊరికనే కలవరు మహానుభావులు అని మార్చుకోవాలేమో. ఎందుకంటే కలిసిన రాజకీయ నాయకులు అలాంటి వారు. మరి ఇంతకీ వారెవరు, ఏమిటా కదా ఈ కథనంలో తెలుసుకుందాం. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా chandrababu naidu కొనసాగుతున్నారు. 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆయన పరిపాలించారు. 2019లో జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమి ఎదుర్కొన్నారు. వైసీపీ ప్రభంజనం ముందు 23 సీట్లకే పరిమితమయ్యారు. అయితే ఈసారి జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకుని కూటమిగా ఏర్పడి వైసీపీ మీద పోటీ చేశారు. 2019 నాటి ఓటమికి బదులు తీర్చుకున్నారు. Why not 175ని గట్టిగా నినదించిన జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లకే పరిమితం చేశారు. ఇక జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో చోటు చేసుకున్న అవకతవకలపై దృష్టి సారించారు చంద్రబాబు. అయితే ఇదే సమయంలో ఎన్నికలకు ముందు ఆయన చేసిన సూపర్ 6 హామీలను అమలు చేయలేకపోవడంతో ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఏపీలో అధికారంతో పాటు భారీగా పార్లమెంటు స్థానాలను గెలుచుకున్న నేపథ్యంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నారు చంద్రబాబు. అందువల్ల ఏపీ రాష్ట్రానికి బడ్జెట్లలో ప్రత్యేకంగా నిధులు తీసుకొస్తున్నారు. ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్, ప్రపంచ బ్యాంకు అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు నిధులు మంజూరు చేసింది. దీంతో చంద్రబాబుపై కాస్త జనాలలో పాజిటివ్ కోణం ఉన్నప్పటికీ సూపర్ 6 పథకాలను అమలు చేయకపోవడంతో తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఇక తెలంగాణలో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకుడిగా వి హనుమంతరావు ఉన్నారు. ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత. గతంలో చంద్రబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హనుమంతరావు కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉండేవారు. బషీర్బాగ్లో కాల్పులు, విద్యుత్ బిల్లుల పెంపు, రైతులకు మద్దతు ధర లభించకపోవడం వంటి ఉద్యమాలలో వి హనుమంతరావు కీలక పాత్ర పోషించారు. నాడు చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవారు. వి హనుమంతరావు పూర్తి తెలంగాణ యాసలో మాట్లాడతారు. అందువల్ల ఆయన మాటలకు మీడియా విపరీతమైన హైప్ ఇచ్చేది. ఇక హనుమంతరావుతో చంద్రబాబుతో ఉప్పు నిప్పులాగే వ్యవహరించేవారు. అయితే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోవడం, చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రి కావడం, రాజకీయంగా హనుమంతరావు ప్రాచుర్యం తగ్గిపోవడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబును వి హనుమంతరావు కలిశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఓ జిల్లాకు దివంగత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలని, ఆయన పేరు మీద స్మృతివనం నిర్మించాలని హనుమంతరావు కోరారు. హనుమంతరావు విజ్ఞప్తికి చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. దళిత ముఖ్యమంత్రిగా దామోదరం సంజీవయ్యకు పేరు ఉందని, అత్యంత నిజాయితీపరుడుగా ఆయన సేవలందించారని వి హనుమంతరావు ఈ సందర్భంగా పేర్కొన్నారు. మరి వి హనుమంతరావు విజ్ఞప్తిని చంద్రబాబు మన్నిస్తారా, దానిని అమల్లో పెడతారా అనేది వేచి చూడాల్సి ఉంది.